జగన్ బాబాయ్ వివేకానందరెడ్డిని హత్య చేసిన రోజును గుండెపోటు దినంగా ప్రకటించాలని తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ ఎద్దేవా చేశారు. ఈ మేరకు ప్రపంచ ఆరోగ్య సంస్థకు మెయిల్ పంపుతున్నట్లు వెల్లడించారు. తెనాలిలో గంజాయి బ్యాచ్ ను జగన్ పరామర్శించడం చూస్తే ఆయనకు మతి భ్రమించినట్లు కనిపిస్తోందని కిరణ్ రాయల్ అన్నారు.
WHOకి ఒక మెయిల్ చేశాం. మనం ప్రపంచపు ఎయిడ్స్ డే చూసాం, క్యాన్సర్ డే చూసాం, బ్లడ్ డొనేషన్ డే చూసాం, హార్ట్ డే కూడా చూసాం. హార్ట్ అటాక్ డే చూడాల, అంటే గుండెపోటు దినం చూడాల. అది ఒకసారి పెడితే బాగుంటుంది కదా అని మార్చి 15 మాకు గుండెపోటు దినంగా ప్రకటించమని కోరుకుంటున్నాం. ఎందుకంటే బాబాయ్ హత్య ఏమైందో 6 సంవత్సరాలు అవుతుంది ఇంతవరకు. దాన్ని గుండెపోటు క్రియేట్ చేశారు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా వచ్చి సంతకాలు పెట్టండి, గుండెపోటు దినం ప్రకటిస్తాం. ఉన్మాదులు, రాక్షసులు, డకాయిట్లు, తీవ్రవాదులు, రేపిస్టులు, శాడిస్టులకి అందరికీ సైతాన్గా ఉన్నాడు జగన్. వాళ్ళని పరామర్శించిన ఎవరైనా పోతారండి? ఎవడు ఆ సలహాలు ఇచ్చేవాడు నీకు? వదిలితే పాకిస్తాన్ కూడా పోతాడేమో, ఉగ్రవాదులంతా నా ఫ్యాన్స్ అనేసి పరామర్శించను. ఆపరేషన్ సింధూర్లో కూడా నా కార్యకర్తలు చనిపోయారేమో, పర్మిషన్ ఏంటి మోడీ గారు అని పోయిస్తాడేమో, పోయి పరామర్శించి ముద్దులు పెట్టేస్తాడు వాళ్ళకి కూడా. అలా అంటాడే ఇప్పుడు.